MRPS వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు MRPS నాగర్ కర్నూలు జిల్లా నూతన అధ్యక్షుడిగా జిల్లాలోని ఊర్కొండ మండలం గుడిగానిపల్లి గ్రామానికి చెందిన టైగర్ రాజు మాదిగను నియమించినట్టు నాగర్ కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ ఆడెపు నాగార్జున మాదిగ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆడెపు నాగార్జున మాదిగ మాట్లాడుతూ టైగర్ రాజు మాదిగ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో MRPS ఉద్యమంలో జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా MRPS చేపట్టిన కార్యక్రమాలు, ఇతరత్ర అంశాలలో చురుగ్గా వ్యవహరిస్తూ తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారని ఆయన తెలిపారు. అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లా నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన టైగర్ రాజు మాదిగ మాట్లాడుతూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో బడుగు బలహీన వర్గాలు పేదల కోసం పనిచేయడం సంతోషించదగ్గ విషయమని అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడ నా నియామకానికి సహకరించిన జిల్లా నాయకులకు, అదేవిధంగా రాష్ట్ర నాయకులకు, ముఖ్యంగా మందకృష్ణ మాదిగకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని తెలిపారు. ఎంఆర్పీఎస్లో పనిచేస్తున్న ప్రతి నాయకుడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ పాత్రికేయుల సమావేశంలో నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన MRPS నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
MRPS మరియు అనుబంధ సంఘాల వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాలుగా MRPS ఉద్యమం నడుస్తూ ఉంది. నడుస్తున్నటువంటి MRPS ఉద్యమం మాదిగల కోసం ఏర్పాటు చేసుకున్న ఉద్యమం ఈరోజు మాదిగలతో పాటు ఈ సమాజంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలకి మన మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అందరూ కూడా వివిధ పథకాల రూపంలో, చేయూత పథకాల రూపంలో ముందుకు వస్తున్న విషయం సమాజం అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఈరోజు మహాజన నేత మందకృష్ణన్న ఆదేశానుసారం ఈరోజు మహాజన సోషలిస్ట్ పార్టీ, అదేవిధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి రెండు ఆర్గనైజేషన్స్కే జిల్లా స్థాయి అధ్యక్షులని, కార్యవర్గాన్ని నియమించడం జరిగింది. మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా కారిగల్ల దశరథ మాదిగ గారిని, అదేవిధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా తమ్ముడు రాజు టైగర్ రాజు గారిని కూడా నియమించడం జరిగింది.
నా పేరు కుప్పల రాజు మాదిగ, MRPS మా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాగర్కర్నూల్ జిల్లా అధ్యక్షునిగా ఈ నెల ఇరవై ఐదు తారీఖు నాడు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర MRPS అధ్యక్షులు డాక్టరు గోవింద్ నరేష్ మాదిగ గారు, ఎంఎస్పీ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటరు ఇంజం వెంకటస్వామి మాదిగ గారు, అదేవిధంగా ఈ జిల్లా ఇన్ఛార్జీలు ఆడెపు నాగార్జున మాదిగ గారు, అదేవిధంగా మద్దిలేటి మాదిగ గారి ఆధ్వర్యంలో ఏదైతే జిల్లా నూతన కమిటీ ప్రకటించడం జరిగింది. నాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యత బాధ్యత బాధ్యతగానే భావించుకుంటూ మరి ఏదైతే గత ముప్పై సంవత్సరాల నుంచి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు మాదిగ మాదిగ ఉపకులాలకు ఆ విద్య, ఉద్యోగ, రాజకీయ సంక్షేమ రంగాల్లో ఆర్థికంగా అందరూ కూడా సమాన హక్కులు పంపిణీ జరగాలని అయితే ముప్పై సంవత్సరాల పోరాటం చేసి సాధించినటువంటి విజయాల్లో మేమందరూ కూడా మాదిగ మాదిగ ఉపకులాలకు ప్రతి గడపకు తెలియజేయడం కోసం, ఉద్యోగాలు చేసుకోవడం కోసం, ఏ విధంగా మా పిల్లలు, మా భవిష్యత్తు, మా జాతి పిల్లలకు తెలియజేయడం కోసం ఏదైతే నిరంతరం మేము కృషి చేస్తానని, అదేవిధంగా కృష్ణమాదిగ గారి భవిష్యత్తులో ఏ కార్యాచరణ ఇచ్చినా ఏదైతే MRPS సంఘం పేరుతోటి మూడు అంశాల మీద ప్రధానంగా కొట్లాడుతూ ఉన్నాడు మందకృష్ణ మాదిగ గారు.
ఆత్మగౌరవం కోసం కొట్లాడి ఆత్మగౌరవం సాధించుకొని, ఏదైతే హక్కుల విషయం కోసం హక్కులు కొట్లాడి హక్కుల కోసం కొట్లాడి హక్కులు సాధించుకొని ఇప్పుడు భవిష్యత్తులో రాజ్యాధికారం ప్రయాణమే అంతిమ లక్ష్యంగా కోసం ఏదైతే మేము నిరంతరం పనిచేస్తానని మందకృష్ణ మాదిగ గారు ఏ పిలిపించినా సమాజంలో ఏ వర్గం పక్షాన అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ న్యాయం కోసం ఏదైతే కార్యాచరణ చేస్తాడో మందకృష్ణ మాదిగ గారి కోసం శ్రమ పడతామని కష్టపడతానని నాకు ఇచ్చినటువంటి బాధ్యతకు నిజంగా MRPS గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారికి రాష్ట్ర కమిటీకి ఏదైతే నా మీద నమ్మకంగా ఉంచి నాకు బాధ్యతలు అప్పగించినటువంటి జిల్లా ఇన్ఛార్జీలకు నా హృదయపూర్వకంగా సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను.